నందా
చేనుకాడ ఇస్తుంటే పనబెట్టినాం అని ఆనుకొని పోయింది నాకు.
నా మీద కూడా పాములు ఉన్నాయి లేరా.
నాకు
తోము బాగా
కడిగేది పెడతారా?
కడిగేది పిండేది అన్నీ. అందరూ చాలామంది మిల్కింగ్ అంటే పాలు పిండే వీడియో అయితే పెట్టమని అడిగినారు కదా. మాకైతే ఎనుములు లేవన్నమాట, ఈ మా ఎక్కువలు అయ్యి. నేను జస్ట్ ఈరోజు అలా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. జస్ట్ పిండుతాను, మధ్యలో డ్రాప్ అవుతాను కూడా తెలియదు.
దండిగా మాపుంది అబ్బా.
పైరుండి పోయి రాదా కారుతుంది అంతా ఎనుము అక్కడ పేడలు అంతా పడుకునిందని కడుగుతుంది. పాలు పిండే ముందు అంతా నీట్గా అదంతా కడుగుతుంది అనమాట నీళ్ళు పోసి.
కాస్తే ఇది పిల్లలు పోవాలి.
ఒకటేనా ఇది ఒకటేనా ఇచ్చే భయమ్మా?
యాడుందా అయ్యి
అయ్యి అయ్యి
అవి ఒకటేను
ఇంత
సూటీలేలా ఇంత ఇప్పుడే ఒక్కసారి అన్నీ ఒట్టిపోతాయిలే.
ఒకటేను నెలలకు రెండు నెలలకు అది
ఒరే వీడు సర్దు సర్దుకు నువ్వు కింద పడతాడు.
ఏ కాజమా ఇది పోయి
ఏం
అవుట్ వేలు పోయి
మా మేకలు గొర్రెలు ఎనుములు పోతున్నాయి.
కట్ చేసి మంది
అడుగు నువ్వు అడుగు భయమ్మా.
ఎందుకు లేదు కట్ చేసి
ఇది తన్నంది పోదులే.
కింద కడగరాదా? అక్కడల్లా ఏం లే ఇప్పుడు.
ఇది కడుగుతాం
కట్ చేసి మా వాడు చెప్పాలి నీకు.
పండుకునింది లేపమ్మా. ఎట్ట దాని కింద ఎట్ట కడుగుతావు?
ఇదంతా
కింద కడుగురాదా లేపి ఇప్పుడు కడుగుతావు.
కట్ చేసి మన సాలే అమ్మా
అయ్యా ఏం మేలు నువ్వు ఇతల కడిగితే ఆ పేడకాల్లోనే వండుకున్నా.
పడుకునే దానికి కాళ్ళు నొస్తున్నాయో.
దూడ ఎక్కువ తాగుతాను అమ్మా.
పక్క కన్నా కట్టు అట్ట ఇట దొబ్బ కట్టెతో కొట్టు ఇట ఇవల్లకి వచ్చది.
సినిమా దూడ పాలు దూడ పాలు అయినట్టు పాలు పిండచ్చు సినిమా ఈజీగా వస్తాయి.
ఇవల్ల ఇది సుక్కెను అనమాట, గట్టిగా ఉంటాయిలా పిండలేము. కడుగు ఇంకా కింద కడుగు అంతా,
నెక్కని ఉంది సినిమా దానికి అమ్మ పాటి.
కింద కడుగు బాగంతా. అదంతా పోదులే ఇప్పుడు.
Hello friends, hi friends. Getting on ఆన్ చేసిన సినిమా
పోయిందా
ఎట్రా మళ్ళీ అట్టది చిట్టరా పెట్టాల్సింది సెల్లు.
శ్రీరామ్
ఇది దాంట్లో పెడతాను సినిమా.
షార్ట్ వీడియోనా పిండేటప్పుడు పెడుతూలే.
బాటి
సినిమా ఇప్పుడు తీసి
అది ఈ పిక్కలది కొద్ది బాగుంది.
అవు అవు అంతేలేవా.
తాత ఎత్తుకోండి పాలు తాగి ఇప్పుడు
అమ్మ పాడే
మళ్ళా మళ్ళా పడుకుంటుంది.
ఏది
ఇదే మళ్ళా పడుకుంటే మళ్ళా ఇంకా
పోరా పోరా పోరా.
ఒరే చే పోరా ఒరే పక్కకి ఎత్తు ఒరే అన్ని పేడకాల్లోనే పెడుతున్నావు అని.
పాలు ఐదు ఐదు ఏమన్నా
ఒరే తన్ని రావని
అంత ఊడ్చి ఎత్తి ఊడ్చి
మా ఐదు
ఈ ఇప్పుడు కడిగినా కదా అటు రొంత కొట్టిన వాళ్ళని కట్టేసి ఆ మట్టి అంతా కాకుండా ఉంటుంది.
వద్దులేమ్మా అవుతా
ఏంది పిక్కలు చాలా ఉన్నారు చవి. ఇవి ఏంది కేల వెంకలు గడ్డలు పడ్డాయి. ఈ ఇప్పుడు వచ్చింది ఎత్తుందా
దూడ పెద్దది అయిందిలే. అప్పుడు నేను ఒక షార్ట్ వీడియో తీసినప్పుడు ఇది అప్పుడు చిన్న పిల్ల ఉంది.
ఉంటారు దాంట్లో తగ్గింది ఈ పిక్కలనే తగ్గినాయి బా,
లాగుగా భయమా
తగ్గిపోయింది. పెరికిరి పెరికిరి చేపలమ్మ
దున్నపోతా ఇది పైదుడా
దులిపోతు తగ్గింది దూడ.
ఈడ్చిపోరా ఈడ్చిపోయా ఈడ్చది అది.
పిండుగా
పిన్నకేంది
నువ్వు ఒక్క రవ్వ కూడా విండలేవురారా
సినిమా.
పిండుతాడు.
నువ్వే.
నేను ఎన్ని సినిమా
నువ్వు రారా, నేను పిండుతా రారా రెండుసేపు.
బాగా ఇచ్చారు. మళ్ళా కూకుంటే మళ్ళీ బాగా కాలు ఇస్తుంది.
ఓయమ్మ
మా కొంచెం నీ సొల్లుదా ఆపమ్మా.
దగ్గరికి రారా,
ఏమన్నా పట్టుకోరా.
పాలు దిగు దగ్గరికి దిగు.
పిండి
బర్రపాలు
బర్రపాలు అన్నది.
ఎనుము పాలు
పిండేది మా సినిమా.
ఏం సారికి వస్తున్నాయి, నువ్వు అరసాకు పో. వాడిని ఉండి వస్తున్నా, అయిపోయిందిలే. ఒరే
రా ఎంత పో చూడు పో.
రెండు చేతులు పట్టుకునింది మా సినిమా.
ఒరే దగ్గరికి దిగురా,
దగ్గరికి వచ్చాను
గిన్నెలో పాలు దిగు పోయి.
చూపించాలమ్మా
బాబా కన్నెరయ్యి ఇద్దరం పిండుతున్నాం, నా వల్ల కాదులే.
సినిమా.
దీంట్లో కానీ
నాలుగు బర్రెలు పెట్టుకోవాల్సింది సినిమా.
మిషన్లు వచ్చినాయి పిండేదాన్ని. ఎవరు పిండుతారు?
నాలుగు బర్రెలు పెట్టుకోవచ్చు కదా సినిమా మీరు.
పెట్టుకోవాలి నెక్స్ట్ అదే అదే ఇంకా చేయాలి.
లేచినాడు కిందపడి
ఒరే ఒరే హలో అండి, హాయ్ అండి. ఎనుము పాలు పిండుతున్నాను అనమాట. చాలా మంది ఒక వీడియో పెట్టమని అడిగినారు.
సినిమా వాడు ఆడుకోపోతున్నాడు.
మాకైతే ఎనుములు లేవు, ఇద్దరం పిండుతున్నాం చూడండి. నేనైతే అంత గట్టిగా పిండలేకుండా ఈ కొంచెము సుక్కినమైందనా గట్టిగా పోతావానంటే మరి దగ్గరికి చూపిరా.
సినిమా వాడు ఆడుకోపోతున్నాడు సినిమా బి
రాపరా అబ్బిని తడుకోని రాపో.
అరే
పిండిలేము
ఇది ఎనుము. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇల్లు దుడుపురా పద్ద ఇక్కనా
ఇప్పుడు చక్క
నువ్వు పిండుతావు లేచా అనమాట. ఇంకా చేయి నచ్చాను పిండ లేకుండా.
బిడ్డ లేకుంటే లేచింది నన్ను అంటావా?
అంతే ఇంకా పిండ లేక నేను నిజాలే చెప్పాను, అబద్ధమే.
సినిమా వాడు ఆడుకోపోతున్నాడు.
ఎవరు
వాడు అబ్బి
ఏది మన మన ఇంటికి రా పాలకు.
నేను రెండుసేపు పిండి లేచా అనమాట. ఇంకా పిండలేక. నువ్వు ఏడ పిండుతున్నావురా? చిన్న గిన్నె తెచ్చినావా? జగ్గు కింద పడుతుంది ఏదో. టిఫన్లో తెచ్చి వేసుకోరాదా, కేంద్రానికి పోయొద్దు. తోకుతుంది అంతా, అది పోతాయి కింద.
ఏం మా యువతలకు వచ్చి యువతలకు వచ్చి ఆ ప్లేస్ మారుతాను
వీడియోల పక్కన ఇట్ట తిప్పురా సెల్లు.
ఇట్నే మళ్ళీ సినిమా.
అట్ట పెట్టకూడదు అటనే.
బులుసుని తీయద్దంట సినిమా. బులుసు
పడేవాడు
లేపు.
పడతాంటారులే తల్లే.
రాయి మీద కాలు పెట్టినాడు
ఒక గుడ్డేని ఉండేది అత మా ఇమ్మి మా ఇబ్బి మీదనే పోయింది.
సినిమా. నీకు ఒక విషయం తెలుసు సినిమా, నా మీద పాము మిందంట సినిమా.
దేని మీద?
నాగపాము నందా
చేనుకాడ ఇస్తుంటే పనబెట్టినాం అని ఆనుకొని పోయింది నాకు.
నా మీద కూడా పాములు ఉన్నాయి లేరా?
నాగపాము సినిమా, మామూలు బాబు
అత్తి తక్కువ ఉంటే అదే బురుగు కొట్టుకొని వస్తుంది.
ఓయమ్మా, ఎంత
సినిమా. నీ నీ చెల్లెని తోకతో కొడతాను నేను
బురుగు వేరే వాళ్ళకు పిండాలంటే ఇట ఇటనే చాలా సేపు పిండితే బురుగు వచ్చాయంట.
బురుగు రావాలంటే ఇంక అత్తని ఆనియాల,
సినిమా.
అత్తనే వస్తుంది.
మళ్ళీ మా ఆయన మా కాడ వేయించుకోరు సినిమా పాలు వాడు చెప్తాడు సినిమా.
అదా చూడు, అదా
చిన్న టెక్నిక్ అనమాట. బురుగు ఎక్కువ రావాలంటే ఇటునే రొంచే పిండకుండా ఇటునే చాలా సేపు ఇట కిందికి అన్నామనుకో బురుగు వస్తుంది.
అద అత పిండాలి చూడు, అదో అయ్యా అదో
మా చిన్నమ్మ ఎక్కడన్నారలో సప్పా వేసి ఎనమల సాకుతా అంటారు రేకాల చెడ్డ
ఏమిది ఇప్పుడే వీడు తోక బట్టి వడిపిండినాడు
వీడు మధ్యలో వాగు. అందుకే
ఎవరు
కదా.
అన్నీ.
నీకు మళ్ళీ నా కూడా అందుకే పోలే లేకపోతే ఎందుకు అది
పాలే లేవు ఈ వద్దన్న పర్వాలే.
వీడియోనా? పాలు చూడండి ఎన్ని నేను మిండలేదులేండి, రోడ్నే నేను పిండింది.
నిన్న అయితే లీటరే లీటర్ ఉన్నాయి. ఏం చేయించినా?
నేను అన్ని విండలేదులే, నువ్వే విండినావని చెప్తా.
ఆహా, ఎన్ని పిండింటా? ఒక అర్ధ లీటర్ మట్టి
ఒక అర్ధ లీటర్ రెండు లీటర్ బా టిఫిన్ పోసుకుందిరా, కేంద్రానికి ఎత్తుకోబోదు. ఐదైంది వా.
ఐదైంది.